అందరికీ నమస్తే. నేను మీ డాక్టర్ చైతన్య. ఇవాళ నేను మీకు ఒక 55 సంవత్సరాల వయసు గల ఒక వ్యక్తికి జరిగిన సంఘటన గురించి మీకు నేను చెప్తాను. ఇతను ఒకరోజు పొలంలో పనిచేస్తూ ఉంటే సడన్గా చుట్టూ ఉన్న ఒక తేనెటీగల పొట్ట అనేది సడన్గా రేజ్ అయిపోయి ఇతని పైన మూకుమ్మడిగా దాడి చేశాయి. ఒకటి కాదు, రెండు కాదు, 50 to 60 honey bees దాడి చేసే ఒకేసారి దాడి చేసి ఇలా ఒళ్ళంతా బాగా కుట్టడం జరిగింది. తర్వాత అతన్ని ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి తీసుకొచ్చారు. నేను వెంటనే అటెండ్ అయ్యాను, చూశాను. ఇలాంటి సిచ్యువేషన్స్లో చాలామంది హోమ్ రెమెడీస్ తీసుకుంటారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకటో రెండో అయితే పర్వాలేదు, కానీ ఇలా ఎక్కువగా దాడి చేసినప్పుడు వాటికి స్టింగ్స్ వదిలేస్తాయి. అవి అందులో కొంచెం పాయిజన్ లాగా ఉంటుంది. అవి మల్టిపుల్గా ఉన్నప్పుడు పేషెంట్స్ కొంతమంది లో బీపీ జరిగి బీపీ మామూలుగా షాక్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. అలాంటప్పుడు మనం చాలా జాగ్రత్త తీసుకుని వెంటనే పేషెంట్ని రివైవ్ చేయాలి. మేము పేషెంట్ని వెంటనే రివైవ్ చేసాము. పేషెంట్ 2 days హాస్పిటల్లో ఉంచాము, ట్రీట్మెంట్ చేసాము. పేషెంట్ రివైవ్ అయ్యారు, బాగానే ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇక్కడ చేయాల్సిన కొన్ని స్టెప్స్ ఉన్నాయి. పేషెంట్ వచ్చిన వెంటనే ఆ స్టింగ్స్ని గమనించి స్టింగ్స్ని రిమూవ్ చేయాలి. నేనే రిమూవ్ చేస్తాను చూడండి కావాలంటే. స్టింగ్స్ అన్నీ రిమూవ్ చేసేసి వెంటనే పేషెంట్ని స్టెబిలైజేషన్ చేస్తే కనుక పేషెంట్ సేవ్ అవుతారు మనకు. ఇది అన్ని వేళలా జరగదు, ఒకటో రెండో కుడితే జరగదు. కానీ కొంతమందికి మాత్రమే ఇలా జరుగుతుంది. కొంతమంది చాలా సెన్సిటివ్గా కూడా ఉంటారు, ఎస్పెషల్లీ చిల్డ్రన్, కిడ్స్, తర్వాత లేడీస్ కూడా కొంచెం అంటే విమెన్ సెన్సిటివ్గా ఉంటారు. కానీ మగవాళ్ళు అంత సెన్సిటివ్గా ఉంటారు. కానీ ఇతను కొంచెం సడన్గా షాక్లోకి వెళ్ళిపోయి సర్క్యులేటరీ కొలాప్స్ అయింది. మేము వెంటనే రివైవ్ చేసి ఇతన్ని సేవ్ చేసాము. చూడండి, బీ స్టింగ్స్ ఎలా తీసాము. తర్వాత చెవిలో కూడా ఒకటి లైవ్ ఉంటే దాన్ని నేను తీశాను. తర్వాత పెయిన్ కూడా కంప్లీట్గా తగ్గిపోయింది అతనికి. సో మనం బాడీ మొత్తం చెక్ చేయాలి ఒకసారి, ఎందుకైనా మంచిది. తర్వాత చూడండి మీరు, మేము ఎన్ని తీసామో, నేనే ఆశ్చర్యపోయాను అసలు ఎన్ని తీసామా అని చెప్పేసి, అన్ని బీ స్టింగ్స్. సో కేర్ఫుల్గా ఉండండి, అందరూ మంచిగా ఉండండి, హ్యాపీగా ఉండండి. మీ Krishna Chaitanya. Thank you very much. Subscribe చేసుకోండి ఫర్ మోర్.